మాదక ద్రవ్యాల వల్ల కలిగే అనర్థాలను యువతకు వివరించి వారిని మాదక ద్రవ్యాల అలవాటుకు దూరంగా చేసేందుకు జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ సారథ్యంలో జిల్లా పోలీస్ శాఖ చేపట్టిన సంకల్పం కార్యక్రమాన్ని చేపట్టింది. డ్రగ్స్ రహిత జిల్లాగా తీర్చిదిద్దేందుకు, మాదక ద్రవ్యాల వల్ల కలిగే అనర్థాల పట్ల ప్రజలకు అవగాహన కల్పించేందుకు ప్రత్యేకంగా సంకల్పం రథంతో ప్రజల్లో మరింత చైతన్యం తీసుకువచ్చేందుకు కృషి చేస్తున్నామని జిల్లా ఎస్పీ తెలియజేశారు. ప్రతిరోజు సాయంత్రం ఒక ముఖ్య కూడల్లో వాహనాన్ని నిలిపివేసి డ్రగ్స్ వల్ల కలిగే అనర్థాలను ప్రజలకు వివరిస్తున్నామన్నారు. ప్రజలకు సంకల్పం కార్యక్రమం ఉద్దేశాన్ని తెలియపరిచి మత్తు మాదక ద్రవ్యాల అలవాటుకు ప్రజలు దూరం చేసేందుకు అవగాహన కల్పించడమే ప్రధాన ఉద్దేశమని పేర్కొన్నారు. ఇందులో భాగంగా పోలీసు అధికారులు, సిబ్బంది జిల్లా వ్యాప్తంగా వివిధ కళాశాలను సందర్శించి విద్యార్థులకు డ్రగ్స్ వినియోగం వల్ల కలిగే అనర్థాలను వివరిస్తూ వారిని ఆలోచింపజేసే విధంగా ప్రత్యేకంగా రూపొందించిన వీడియోలను ప్రదర్శించి మత్తు మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని కోరుతున్నారు. ఇదే విధంగా విద్యార్థులతో పాటు ప్రజలకు కూడా మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా చైతన్యపరిచేందుకు సంకల్పం రథాన్ని పట్టణంలోని జొన్నగుడ్డి రైల్వే స్టేషన్ వద్ద నిలిపి మాదక ద్రవ్యాల వల్ల కలిగే అనర్థాలను, మాదక ద్రవ్యాల వినియోగం వల్ల కలిగే తమ జీవితాలు, కుటుంబాలు ఏ విధంగా ఛిద్రం అవుతున్నాయో వివరిస్తూ ప్రత్యేకంగా రూపొందించిన వీడియోలను ప్రదర్శించి ప్రజలు, యువతకు అవగాహన కల్పిస్తున్నట్లు జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ స్పష్టం చేశారు.